Hello viewers, welcome back to the channel. ఇవాళ వీడియోలో మనం diabetes ఉంటే pregnancy రావడం కష్టమా, మరి ఈ diabetes ని ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలి, ఎలా ప్రివెంట్ చేసుకొని మనం ప్రీ ప్లాన్ చేసుకున్న తర్వాత pregnancy కోసం ప్రయత్నించాలా అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. మరి ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి ఒక్క యూస్ఫుల్ వీడియో మీకు నోటిఫికేషన్ అవడం జరుగుతుంది. వీడియో ఎక్కడ కూడా మిస్ కాకుండా ఉంటుంది. సో ఈ యొక్క diabetes వల్ల pregnancy వచ్చే అవకాశాలు ఎంతవరకు నిజం అనే విషయం గురించి చూసినట్లయితే ఖచ్చితంగా ఈ ఈ diabetes మెలైటిస్ వల్ల ఎఫెక్ట్ అనేది హార్మోనల్ మీద ఎఫెక్ట్ అవుతుందన్నమాట. ఈ diabetes అంటే గ్లైసిమిక్ ఇండెక్స్ అని చెప్పేసి ఈ డిజార్డర్ డిజార్డర్గా చెప్పుకుంటాము. అది ఫీమేల్స్లో చూసుకున్నట్లయితే associated thyroid illnesses like hormonal imbalances వచ్చే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అలాగే యానోవులేషన్స్ లైక్ ఎగ్ అనేది డెవలప్మెంట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. diabetes ఎవరైతే diabetes చేశారో వాళ్ళందరికీ కూడా the egg and development of egg అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఎగ్ అనేది ప్రాపర్గా రిలీజ్ అవ్వదు. అలా రిలీజ్ అవ్వనప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా పీరియడ్స్ అనేవి ఇర్రెగ్యులర్గా మారే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో దీనికి మనం స్ట్రిక్ట్గా డైట్ పెట్టడం, రిస్కీ వాక్ చేసుకోవటం, ఎక్సర్సైజ్ అనేది సజెస్ట్ చేస్తూ ఉంటాము. సో ఈ diabetes ఉన్నప్పుడు చాలామందిలో ఆకలి ఎక్కువగా అనిపించి ఇవ్వటం, అలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే క్వాంటిటీ ఆఫ్ ఫుడ్ అనేది ఎక్కువగా తీసుకోవటం వలన ఏమవుతుందంటే it leads to బరువు బరువు పెరిగిపోతారు. బరువు పెరగటం వలన it associated with P C O S and thyroid profile మీద ఎఫెక్ట్ అనేది కలుగుతుంది. సో ఇదంతా కూడా ఒక పెథోఫిజియాలజీ లాగా కాబట్టి మీరు diabetes ఉన్నప్పుడు హెచ్బిఏవన్సీ బార్డర్ లైన్లో ఉన్నప్పుడే మీరు కరెక్ట్ చేసుకొని లైక్ ఎఫ్బిఎస్ కావచ్చు, ఫాస్టింగ్లో కావచ్చు, తిన్న తర్వాత పోస్ట్ పాండియల్ కావచ్చు, ఇలా టెస్టులు చేసుకున్న తర్వాత ఇవన్నీ నార్మలైజ్ అయిన తర్వాత మీరు pregnancy కోసం ప్లా ప్లాన్ చేస్తే చాలా బాగుంటుందన్నమాట. అలాగే మేల్స్లో చూసినట్లయితే ఎరెక్టైల్ ప్రొఫైల్ అనేది ఇంబ్యాలెన్స్గా ఉంటుంది. లైక్ పార్టిసిపేట్ చేసినప్పుడు వాళ్ళలో ఎజెక్టైల్ అనేది తక్కువగా ఉంటుంది. అలాగే వాళ్ళ యొక్క స్పర్మ్ యొక్క క్వాలిటీ అండ్ క్వాంటిటీ కూడా తగ్గిపోతుంది. అలాగే మార్ఫాలజికల్ చేంజెస్ కూడా చూస్తూ ఉంటాం. ఎవరికైతే diabetes తో బాధపడుతున్నారో వాళ్ళల్లో ఈ యొక్క మార్ఫాలజికల్ చేంజెస్ కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. లైక్ హెడ్ లేకపోవటం, లేదంటే నెక్ విడిపోవటం, ఈ టైల్ అనేది విడిపోవటం, లైక్ మార్ఫాలజికల్ యొక్క స్ట్రక్చరల్ చేంజెస్ అనేవి జరుగుతూ ఉంటాయి. ప్లానింగ్ ఫర్ pregnancy ఉన్నప్పుడే మీ యొక్క ప్రొఫైల్ చెక్ చేసుకొని థైరాయిడ్ ఉందా, లేదంటే diabetes ఉందా, ఉంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, లేదంటే ప్రీ మెడికేషన్స్ వాడిన తర్వాత అంతా కూడా మళ్ళీ వన్ మంత్ తర్వాత రిపీట్ చేయటం జరుగుతూ ఉంటుంది. లైక్ మళ్ళీ హెచ్బిఏవన్సీ, ఫాస్టింగ్లో, పోస్ట్ పాండియల్ ఇలా టెస్ట్ చేసి అంతా నార్మల్ అయిన తర్వాత మాత్రమే మీరు pregnancy కోసం ప్లాన్ చేసే ప్లాన్ చేస్తే మంచి ఫలితం అనేది ఉంటుంది. మరి ఇదండి వీడియో. diabetes ఉంటే pregnancy వస్తుందా లేదా అనే డౌట్ గురించి మీకు క్లియర్ అయింది కదా. మరి ఈ వీడియో కానీ మీకు యూస్ఫుల్ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకుంటే, అలాగే ఎవరైతే మీ ఫ్రెండ్స్, మీ కొలీగ్స్ ఇలాంటి ఇన్ఫర్మేషన్తో బాధపడుతుంటే share this video. Thank you thank you for watching this video. Thank you.